మీ పేరు?
మేరావాలి షేక్.
ఓకే, మరి ఇప్పటి వరకు కూటమి పరిపాలన అనేది చూసుకుంటే ఎలా అనిపించిందండి?
బాగానే ఉందండి, బాగానే ఉంది.
అపోజిషన్ వాళ్ళు అంటున్నారు కదండి, ఈ ప్రభుత్వంలో అసలు పరిపాలన అనేది లేకుండా పూర్తిగా రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తున్నారు అంటున్నారు కదా.
అదంతా ఉట్టిదేనండి, దానివల్ల ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది.
అలాగే గత 5 సంవత్సరాలు జగన్ గారు ఉన్నప్పుడు ఎలా అనిపించిందండి?
Average average Average.
average. కానీ మంచి పరిపాలన అందించానని అంటున్నారు కదా.
Chandrababu Naidu వల్లే అవుతుంది అని, ఏదైనా Chandrababu Naidu వల్లే.
మరి ఈ Chandrababu Naidu గారు ఇస్తానన్న ప్రతిదీ కూడా మరి మన రాష్ట్రం ఎంత తప్పుల్లో ఉన్న
చేస్తాడు, చేస్తాడు. ఎన్ని రాజధాని ఎన్ని ఒడ్డుకుంటూ రావాలి కదా, చేస్తాడండి, ఇబ్బంది ఏం లేదు. అది
డెవలప్మెంట్ పరంగా చూసుకుంటే మరి రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఈ ప్రభుత్వం ద్వారా?
మళ్ళీ ఇదే వచ్చిద్ది, కూటమి ప్రభుత్వం వచ్చిద్ది.
జగన్ గారు అంటున్నారు కదా అండి, నేనే వస్తాను, నెక్స్ట్ గవర్నమెంట్ మాదే, 30 ఏళ్ళు మాదే పరిపాలన అంటున్నారు కదా.
ఆయన వారికి అనుకుంటుమే కానీ కలుగులు మాటలే కానీ అది ఏమి ఉండదండి. అది
Chandrababu Naidu గారు ప్రజల్ని మోసం చేస్తున్నాడు అని అంటున్నారు కదా.
అదంతా మనం అనుకుంటామే కానీ అదంతా ఉట్టిదేలేమో
రీసెంట్గా మనం చూసుకుంటే మరి మద్యం కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు కదా అండి. నేను ఏ తప్పు చేయకపోయినా నన్ను కక్షపూరితంగా అరెస్ట్ చేశారు అని అంటున్నారు కదా.
అనుకుంటారు, చెప్పుకుంటారు, అదేముందిలే కానీ
అంటే నిజంగా కక్షపూరితంగా అరెస్ట్ చేశారు?
ఖర్చు పెడతా అంటే అదేమి ఉండదు. ఖర్చు దేనికి ఉండితే ఆయన మీద వీళ్ళకి ఏదన్నా ఉంటేనే వీళ్ళు ఇది చేసేది.
పరిపాలన విషయంలో చూసుకుంటే మరి జగన్మోహన్ రెడ్డికి Chandrababu Naidu గారికి తేడా ఏంటి?
చాలా తేడా ఉంది వయసులో కానీ దేంట్లో అయినా కానీ. ఈయనదే బాగుండిద్ది పరిపాలన.
ఏం చెప్తారండి Chandrababu Naidu గారి పరిపాలన అనేది మరి గతంలో కూడా చూశారు కదా.
అది మంచి పరిపాలన అండి, పరిపాలన మంచిది.
లోకేష్ గారు కూడా అంటున్నారు కదా అండి, మంచి మంచి IT పరిశ్రమలు తీసుకొని రావాలి, యువతకి మంచి భవిష్యత్తు ఉండాలి.
తీసుకొని వస్తారు, ఏది తేవాలన్నా నేను వల్లే అవుద్ది కానీ జగన్ వల్ల ఏమైద్ది?
జగన్ గారు కూడా మంచి అభివృద్ధి చేశాను, మంచి
ఏం చేశాడు? ఏం చేశాడు? అమ్మ ఒడేను ఇయ్యా చేసింది. సరే
అంటే రోడ్ల పరంగా ప్రతిదీ బాగా చేశామన్నారుగా.
లేదండి, అంత ఒకటి లేదు కానీ అది సరే కొద్ది మీ కొద్ది కలిసే పని.
ఒక మాటలో ఏం చెప్తారు కూటమి ప్రభుత్వం గురించి?
కూటమి ప్రభుత్వం మంచి పని చేస్తుంది, అది ఇబ్బంది.